హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మన టైలర్స్కి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మామూలుగా కస్టమర్స్ కొన్ని డ్రెస్సెస్కి, బ్లౌజెస్కి కప్స్ ఉంటాయి. ఆ కప్స్ని తీసేసి సైడ్ ఫిట్టింగ్ ఇవ్వమంటారు. అలాంటప్పుడు మనం ఈ కప్స్ని తీసేసి పడేస్తూ ఉంటాం. కానీ ఈ కప్స్ ఇలా మనం రెడీ చేసి ఒక్క కప్ని ఇలా ప్లేస్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ చాలా నీట్గా వస్తుంది. చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఈ ప్రోడక్ట్ అయితే ఇప్పుడు ఇన్స్టాలో వైరల్ అవుతూ ఉంది. చాలామంది ఇలా రెడీ చేసి సేల్ చేస్తూ ఉన్నారు. మీరు ఇంట్లో స్టిచ్ వేసుకున్న టైలర్స్ అయితే ఖచ్చితంగా ఇలా రెడీ చేసుకొని పెట్టుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ నీట్గా రావాలి అంటే మామూలుగా మనం స్టిచ్ చేసి వదిలేస్తాం. అలా కాకుండా ఈ ప్రోడక్ట్తో మనం ఒక్కసారి కప్పు షేప్ దగ్గర ప్లేస్ చేసి ఐరన్ చేస్తే చాలా బాగా వస్తుంది. బొటిక్స్లో, పెద్ద పెద్ద షాప్స్లో కాస్ట్ ఎక్కువ తీసుకొని ఇలా చిన్న చిన్న టిప్స్ని పాటించడం వలన వాళ్ళకి కాస్ట్ ఎక్కువ ఇస్తారు. బ్లౌజ్ లుక్ చాలా బాగుంటుంది కదా. చూడడానికి లుక్ బాగుంది అంటే ఆల్మోస్ట్ కాస్ట్ అనేది ఎక్కువ ఇచ్చేస్తారు. ఆ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యి ఫినిషింగ్ లుక్ వైజ్ బాగుండేలా బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే మనం కూడా కాస్ట్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకోవాలి అంటే ఈ కప్ షేప్ అంటే ఐరన్ చేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఈ చిన్న ప్రోడక్ట్ని రెడీ చేయడం కోసం ఇంట్లో పిల్లల నోట్స్లు ఉంటాయి చూసారా, ఆ నోట్స్కున్న పైన పేపర్ అట్ట కొంచెం స్టిఫ్గా ఉంటుంది చూసారా, ఆ పేపర్ ఒకటి తీసుకోండి. అంటే అట్ట ముక్క ఒకటి తీసుకోండి. కప్ సైజ్ వచ్చేసి 34 కానీ 36 కానీ తీసుకోండి. మరీ పెద్దదొద్దు, అలానే చిన్నదొద్దు అనమాట. మీడియం సైజ్ తీసుకోండి. ఇలా మనం యూస్ చేసిన కప్ అయినా పర్వాలేదు. సపోజ్ మీరు ఇంట్లో మీ వరకు మీరు స్టిచ్ చేస్తున్నా మీకు ఇంట్లో కప్స్ లేవు అంటే టైలరింగ్ మెటీరియల్ షాప్లో అవైలబుల్లో ఉంటాయి. 34 అంటే 34 కానీ 36 సైజ్ కప్స్ అయితే తీసుకోండి. అయితే 36 సైజ్ కప్స్ తీసుకున్నాను. ఈ కప్పు చుట్టూ ఒక రౌండ్ లాగా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా అట్ట ముక్కని కట్ చేసుకోండి. ఈ అట్ట ముక్కకి చుట్టూ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా 2 పీసెస్ కట్ చేసుకోండి. ఓకేనా? ఒక పీస్ వచ్చేసి అట్ట ముక్కకి ప్లేస్ చేస్తాము, రెండో పీస్ వచ్చి కప్పుకి ప్లేస్ చేస్తాం. కప్పు పైకి ఎత్తుగా ఉంటుంది కదా, కరెక్ట్గా కప్పు సైజ్ ఎంతైతే ఉందో అంత క్లాత్ తీసుకోకూడదు. ఎందుకంటే మనం పైన ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున క్లాత్ అనేది సరిపోదన్నమాట. అందువల్ల చుట్టూ 2 లేదా 2.5 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఇలా మార్కింగ్ చేసుకుని రౌండ్ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు గమ్తో కూడా ప్లేస్ చేసుకోవచ్చు, కానీ ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. అంటే ఈ కప్పు పైన గమ్ముని కూడా యాడ్ చేసి అటాచ్ చేసేయచ్చు. కానీ ఇలా దారంతో అక్కడక్కడ చిన్న చిన్న నాట్స్ వేసుకొని చూసారా, ఇలా నాట్స్ వేసుకొని ఈజీగా ఈ దారం గట్టిగా ఇలా లాగామనుకోండి కుచ్చు కుచ్చుగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట క్లాత్ అనేది. ఓకేనా? ఇలా రెండు వైపులా ఇలా దగ్గరికి లాగాము అంటే నీట్గా క్లాత్ అనేది ఈ కప్పు చుట్టూ ఫోల్డ్ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్?
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక స్టిచ్ వేసుకోండి. లేదా మీకు ఫ్యాబ్రిక్ గ్లూ ఇంట్లో ఉంటే ఫ్యాబ్రిక్ గ్లూనైనా ప్లేస్ చేసి కొంచెం అంటించారంటే ఈ క్లాత్ అనేది అతుక్కుంటుంది అనమాట. లేదు గ్లూ అతికిస్తే కాస్త ఆరేంత వరకు టైం పడుతుంది అనుకుంటే ఇలా దారంతో కొంచెం గట్టిగా లాగారు అంటే చూసారా ఎంత నీట్గా కప్ చుట్టూ క్లాత్తో కవర్ చేశాం కదా ఫ్రెండ్స్. అందువల్ల క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. చుట్టూ 2 ఇంచెస్ కానీ 2.5 ఇంచెస్ కానీ ఎక్స్ట్రా తీసుకోండి. మీరు ఇప్పుడే దారాన్ని కట్ చేశారు అంటే ఈ క్లాత్ అనేది ఓపెన్ అయిపోతుంది. అందువల్ల ఇలా ప్లేస్ చేసి ఈ సూదిని లోపల ప్లేస్ చేశాను. చుట్టూ ఒక స్టిచ్ అయినా వేసుకోండి, లేదా ఫ్యాబ్రిక్ గ్లూతో అయినా అంటించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ గ్లూతో టైం పడుతుంది, అంటే ఆరేంత వరకు వెయిట్ చేయాలి కదా, అందువల్ల ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా ఈజీగా మిషన్తోనే స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా చుట్టూ స్టిచ్ వేసుకున్న తర్వాత కప్పుకి మనం ఇప్పుడు క్లాత్ని యాడ్ చేసాం కదా, నెక్స్ట్ అట్ట ముక్కకి ఎలా యాడ్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఇలా కప్పుని రెడీ చేసుకున్న తర్వాత ఈ కప్పు మధ్యలో కుషన్ కానీ లేదా మనకి ఎటు ఇంట్లో చిన్న చిన్న పీసెస్ ఎటు వేస్ట్గా ఉంటాయి కదా బ్లౌజెస్ కట్ చేసినప్పుడు, ఆ చిన్న చిన్న పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ కప్పు మధ్యలో కూడా ప్లేస్ చేసుకోవచ్చు. లేదు మన ఇంట్లో కుషన్ ఉంది అంటే సాఫ్ట్ టాయ్స్లో ప్లేస్ చేస్తారు కదా, ఆ కుషన్ని కూడా ప్లేస్ చేసి ఈ అట్ట ముక్కకి ఈ కప్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం. లేదు ఇవన్నీ యాడ్ చేయకుండా కూడా ఈ కప్ని రెడీ చేసుకోవచ్చు. ఇంకొక పీస్ ఉంది కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ ఇలా చిన్న చిన్న నాట్స్ వేసుకోవాలి. ఇలా సూది దారంతో సింగిల్ థ్రెడ్డే తీసుకున్నాను. ఒక థ్రెడ్కి నాట్ వేశాను, రెండో థ్రెడ్తో ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. కాస్త దూరం దూరంగా లూజ్ స్టిచ్ వేస్తే సరిపోతుంది. అంటే మనం ఈ థ్రెడ్ని గట్టిగా లాగినప్పుడు క్లాత్ అనేది దగ్గరికి రావాలన్నమాట. అందువల్ల ఇలా అక్కడక్కడ ఇలా నాట్స్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ హెమ్మింగ్ నేర్చుకుంటాం కాబట్టి ఈజీగా మీరు స్టిచ్ వేసుకోగలరు. కరెక్ట్గా మధ్యలోకి ఈ అట్ట ముక్కని ప్లేస్ చేసి సెంటర్లోకి రావాలన్నమాట ఈ అట్ట ముక్క అనేది. ఇలా అడ్జస్ట్ చేసుకొని ఈ దారాన్ని గట్టిగా లాగామనుకోండి, చూసారా ఎంత నీట్గా దగ్గరకు వచ్చేసిందో క్లాత్ అనేది. నెక్స్ట్ ఈ కప్పుని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఫ్యాబ్రిక్ గ్లూతో ఈ క్లాత్ని అంటించవచ్చు, కానీ నేనైతే స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే ఈ క్లాత్ అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూతో కప్పుని ఈ క్లాత్ మీద, అంటే ఈ అట్ట ముక్కు ఉంది కదా, దీనిపైన ప్లేస్ చేసేసి ఈజీగా అతికించేయచ్చు. ఓకేనా? ఇక్కడ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని అయితే తీసేసాను, అంటే కట్ చేసాను. ఇప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూతో నీట్గా చుట్టూ ఇలా యాడ్ చేసి పైన కప్ని ప్లేస్ చేసుకోవచ్చు.
కొంచెం గ్లూ అనేది ఎక్కువ వేసుకోండి, ఇంకా లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట, అసలు ఊడిపోకుండా. ఓకేనా? ఇప్పుడు ఈ కప్ని ఇలా ప్లేస్ చేసి నీట్గా చివరికి కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ మధ్యలో చిన్న చిన్న క్లాత్ పీసెస్ కానీ లేదా కుషన్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమీ యాడ్ చేయలేదు, ఇలా రెడీ చేశాను. మీకు కావాలి అంటే మధ్యలో చిన్న చిన్న క్లాత్ పీసెస్ కానీ లేదా కుషన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మధ్యలో క్లోత్స్ని ఎందుకు యాడ్ చేయాలి అంటే చిన్న చిన్న పీసెస్ని యాడ్ చేయమన్నాను కదా, ఇలా ప్రెస్ చేసినప్పుడు ఈ కప్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. మీకు కావాలి అంటే ఇలా చిన్న చిన్న పీసెస్ని కట్ చేసి ఆ పీసెస్ని ఈ కప్పు మధ్యలో ప్లేస్ చేసి నెక్స్ట్ ఇలా గమ్తో అతికిచ్చారనుకోండి, మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఐరన్ చేసినప్పుడు ఈ కప్పు లోపలికి వెళ్లకుండా ఉంటుందన్నమాట. నేనైతే లోపల ఇవన్నీ ప్లేస్ చేయట్లేదు, నేనైతే ఇలానే ఐరన్ చేసుకుంటాను. మామూలుగా కూడా నేను ఫ్రంట్ పార్ట్ని ఐరన్ చేసేటప్పుడు కప్ని ప్లేస్ చేసి ఐరన్ చేస్తాను, ఫ్రంట్ పార్ట్ బాగుంటుందని. కానీ ఇలా రెడీ చేయడం వలన ఇది కాటన్ క్లాత్ కదా, ఇంకా బాగా వస్తుంది అనమాట. పైన కాటన్ క్లాత్ని ప్లేస్ చేశాం కాబట్టి చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ లుక్ అనేది బాగుంటుంది. ప్రిన్సెస్ కట్ కానీ, స్ట్రైట్ కట్ కానీ, కటోరీ, డబల్ కటోరీ, ఏ బ్లౌజ్కైనా ఇలా కప్ని ప్లేస్ చేసి ఐరన్ చేసాము అంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట కప్ షేప్ అనేది. ఏ ఐరన్ బాక్స్ వాడుతున్నారు అని అడుగుతున్నారు. నేనైతే క్రాంప్టన్ ఐరన్ బాక్స్ని ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. బాక్స్ వెయిట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల మనకి ప్లీటెడ్ లెహంగాస్ ఇలాంటివి డిజైన్ చేసేటప్పుడు ప్లీట్స్ అనేది చాలా బాగా వస్తాయి. వెయిట్ ఎక్కువ ఉండడం వలన మనం కప్పుని నీట్గా రెడీ చేసాం కదా, ఇది ఫ్రంట్ పార్ట్కే కాదు, మనకి హ్యాండ్స్ కరువు షేప్ ఉంటుంది కదా, ఆ కరువు షేప్ దగ్గర కూడా ఇలా నీట్గా ఐరన్ చేసామంటే ఈ కరువు షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. అంటే చంక చుట్టూ రౌండ్ షేప్ కదా, ఆ రౌండ్ షేప్ దగ్గర ఎప్పుడైతే మనం ఇలా నీట్గా ఐరన్ చేస్తామో చాలా నీట్గా ఉంటుందన్నమాట. అంటే ఈ రౌండ్ కరువు షేప్ అనేది చంక దగ్గర లూజ్ వస్తూ ఉంది ఇలా అంటూ ఉంటారు కదా, ఈ షేప్ అంతా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ దగ్గరే కాదు, హ్యాండ్ చుట్టూ ఇలా నీట్గా ఐరన్ చేసాము అంటే మనకి బ్లౌజ్ రెడీ అయ్యాక ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది, ఎక్కడా లూజ్ రాకుండా. ఎప్పుడైతే మనం ఇలా ఐరన్ చేస్తామో క్లాత్కి షైనింగ్ వస్తుంది, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్కే కాదు, హ్యాండ్ కరువు షేప్ దగ్గర కూడా బాగుంటుంది. ఇక్కడ మీకు చూపించడం కోసం మిషన్ టేబుల్ మీద చూపిస్తున్నా. రెడీ చేసుకున్న ఈ ప్రోడక్ట్ ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే కాదు, ఇలా మనకి స్టిచ్ చేసేటప్పుడు పిన్స్ ఉంటాయి కదా, ఈ పిన్స్ని అన్ని పిన్స్ని ఇలా గుచ్చి దీనికి ప్లేస్ చేసాము అంటే మనకి కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, వద్దు అనుకుంటే ఇలా కప్పుకి గుచ్చేసామంటే ఇలా ఉండిపోతాయి. ఎక్కువ ఫాస్ట్గా అవుతుంది. మామూలుగా ఈ స్టాండ్ ఉంటుంది కదా, మనం తీసుకున్నప్పుడు మిషన్ దగ్గర ప్లేస్ చేసి మిషన్ దగ్గర నుంచి ఈ స్టాండ్లోకి ప్లేస్ చేయాలంటే టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా కప్పుకి గుచ్చి ఉంచాలన్నా తీసేయాలన్నా చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది.
టైలర్స్కి చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మీరు ఇలా రెడీ చేసుకోండి. బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.